మిత్రమా, డబ్బుతో కొని వస్తువులను కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం అస్సలు మంచిది కాదు మిత్రమా. డబ్బుతో కొనే వాటిని సుఖాలు అంటారు, అదే డబ్బుతో కొనలేని వాటిని ఆనందాలు అంటారు మిత్రమా. చాలామంది తెలివైన వారే, కానీ కొందరే జ్ఞానులు. మనిషికి డబ్బిచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషిచ్చే నమ్మకం చాలా గొప్పది మిత్రమా. అవసరానికై ఒకరి దగ్గరికి వెళితే దానికి వాళ్ళని మన జీవితం గురించి మాట్లాడే అవకాశం మనమే ఇచ్చిన వాళ్ళమవుతాము. కానీ ఇకపై అవసరం ఉంటే వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉందా అని అస్సలు చూడొద్దు మిత్రమా. వాళ్ళకి క్యారెక్టర్ ఉందా లేదా అని మాత్రమే చూడు. లేదంటే నువ్వు ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాదంటారా? నీ సమస్య తీరకపోయినా వాళ్ళతో ఏ సమస్య రాదు మిత్రమా. పుట్టే వరకు ఒక తపన, పెరిగిన తర్వాత కోరిక, పెద్దయ్యాక ఆశ, అభివృద్ధి చెందాక ఆరాటం, ఇలా ఎన్నో తీరని కోరికలు, ఎన్నెన్నో చెప్పలేని ఆలోచనలు. ప్రారంభం ఎక్కడైనా ముగింపు మాత్రం ఒక్క చావుతోనే మిత్రమా. నీకున్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే కదా. నీ వెంట ఏది తీసుకెళ్ళలేవు. అందుచేత ఆ ఇచ్చేదేదో ఇప్పుడు ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశం నువ్వే వాడుకో మిత్రమా. ఇవ్వడంలో ఉన్న ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే, కానీ నీ వారసులు కాదు మిత్రమా. పేదవాడిగా ఉన్నప్పుడు నిజాయితీగా ఉండు, ధనవంతుడిగా ఉన్నప్పుడు సామాన్యుడిగా జీవించు మిత్రమా. అధికారంలో ఉన్నప్పుడు వినయంగా ఉండు, కోపంతో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడద్దు. ఇవే జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్య సూత్రములు. జ్ఞానం ఏం మాట్లాడాలో చెప్తుంది, అలాగే సంస్కారం ఎలా మాట్లాడాలో చెప్తుంది మిత్రమా. సామర్థ్యం ఎంత మాట్లాడాలో చెప్తుంది. ఎప్పుడు కూడా తెలివి అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా అనేది మాత్రమే చెప్తూ ఉంది మిత్రమా. ఎప్పుడైనా సరే ఆకర్షణ విచక్షణను చంపేస్తుంది మిత్రమా. బంగారు లేడికి ఆకర్షింపబడిన సీతమ్మకు అసలు బంగారు లేడు ఉండదని విచక్షణ కోల్పోవడం వల్లనే కదా శ్రీరాముడికి చరణాలకు దూరమై రావణుడి చెరలో బందీ అయిపోయింది. అలాగే కళ్ళతో చూసినవన్నీ నిజమని భ్రమపడకండి మిత్రమా. ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగానే కనిపిస్తుంది. కంటికి నచ్చినవన్నీ కోరుకోవడం అంటే కష్టాల్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది కదా.
మిత్రమా, నీ హోదా నీ స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని పైకి చూస్తూ నడవద్దు మిత్రమా. ఎందుకంటే కాలానికి గుణపాఠం నేర్పే అలవాటు ఉంటుంది. ముళ్ళులా నీ కాలికి గుచ్చుకుని నీ చెయ్యితోనే తీసుకునేలా చేస్తుంది మిత్రమా. పెరిగే మన సంపద మంచితనానికి అలంకారం అవ్వాలి, కానీ అహంకారానికి మూలం అస్సలు కాకూడదు. మనలో ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఎదగనిద్దాం. ఎందుకంటే వాడు ఎదిగితే పది మందికి అవకాశాలను ఇస్తాడు మిత్రమా. పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం. ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాలు పాలవుతారు. కష్టపడి బ్రతికే వాళ్ళని ఒకరు సొమ్ము తినాలని ఎప్పుడు కూడా అనిపించదు. ఎందుకంటే ఎదుటివారి కష్టం తినకూడదని సంస్కారం అతనికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారు పడిన కష్టం వారికి అది నేర్పింది. నేను ఎదుటివారి సొమ్ము తినాలి అనుకున్న వాణ్ణి కదా, ఊరికే ఏమీ రాదు కదా, వాడు కష్టపడితేనే వచ్చింది, వాడు తినాల్సిన సొమ్మును నేను తింటే నేను పడిన కష్టానికి అర్థం లేదు కదని అర్థం చేసుకుని ఎప్పుడు కూడా ఒకరి సొమ్ము తినకూడదని ఆలోచనతో బ్రతుకుతాడు మిత్రమా. ఎత్తైన వాటి మీద కూర్చోవడం వల్ల ఎవ్వరైనా గొప్పవారు కాగలిగితే, ఎక్కువ ఎత్తుపైన కూర్చున్న కాకి మనకన్నా గొప్పదే. ఉన్నతమైన గుణాలు మాత్రమే మనిషి యొక్క విలువలను పెంచుతాయి మిత్రమా. అంతేకాని ఎత్తైన శిఖరాలు కాదు. ఈరోజు అవసరమని పక్కన పడేసిన వాటితోనే ఆ భగవంతుడు అవసరం పడేలా చేస్తాడు. అది వస్తువైనా మనుషులైనా. రేపనేది తెలియనప్పుడు నేనే అనే సంతోషాన్ని ఎప్పుడు కూడా వదులుకోకు మిత్రమా. గతాన్ని మరలా తవ్వి నీ యొక్క బాధను పెంచుకోకు. నువ్వెక్కడ చనిపోతావో ఎలా చనిపోతావో నిర్ణయించడం నీ చేతుల్లో లేదు మిత్రమా. కానీ నువ్వు ఎలా బ్రతకాలో నిర్ణయించుకోవడం మాత్రం నీ చేతిలోనే ఉంది. కాదంటారా మిత్రమా? ఒక పరాయి మగాడితో అక్రమ సంబంధం పెట్టుకుని భర్తకు దూరం అవ్వాలనుకునే ఆడదాని ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఆమె తన భర్తతో శారీరకంగా దూరంగా ఉంటుంది. భర్త చెప్పే మాటలను అస్సలు పట్టించుకోకుండా భర్తను అందరి ముందు చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటుంది. భర్త ముందే పరాయి పురుషులతో చనువుగా ఉంటూ వారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. అత్తమామల నుంచి దూరంగా వెళ్ళడానికి వాళ్ళపై లేనిపోని మాటలు చెప్తూ ఇంట్లో గొడవలు పెడుతుంది. బయటికి వెళ్ళి వచ్చిన భర్తను ప్రతిక్షణం అనుమానిస్తూ కావాలని ఏదో ఒకటి అంటూ ఉంటుంది.
భర్తకు పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు అంటకడుతూ అతనికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. భర్త బయటకు వెళ్ళిన వెంటనే ఆమె కూడా బయటికి వెళుతూ ఉంటుంది. భర్త తిరిగి ఇంటికి వచ్చే ముందు ఇంటికి వచ్చేస్తుంది. భర్త ముందు ఎప్పుడూ అసహ్యంగా తిరుగుతూ ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం బాగా అందంగా రెడీ అవుతుంది. ఆమె బయటికి వెళ్ళి తిరిగి వచ్చిన విషయాన్ని భర్తతో చెప్పడానికి అస్సలు ఇష్టపడదు మిత్రమా. కాదంటారా మిత్రమా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.